ఈరోజు గౌరవ పెద్దలు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుని అందుకొని హనంకొండ జిల్లా పార్లమెంట్ కార్యాలయం పరిధిలో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మద్దతుగా ఈ దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు పెట్టి మాయమాటలు చెప్పి రైతుల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపం ఈరోజు రైతన్నలు చూస్తున్నారు. 2 లక్షల రుణమాఫీ అన్నారు, 15,000 రైతు బంధు అన్నారు, 500 మద్దతు ధర అన్నారు, కౌలు రైతుకు 15,000 అన్నారు. మరి ఏ ఒక్కటి అమలు కాకపోగా సాగునీరు అందక మరి నష్టపోయిన రైతాంగానికి ఎకరాకు 25,000 రూపాయలు ఇవ్వాలని బీజేపీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీ ద్వారా మా రైతన్నలకు ఒకటే మా విజ్ఞప్తి, రైతన్నలారా మీరు అధైర్యపడొద్దు, మీ పక్షాన మేము కొట్లాడడానికి బీజేపీ సిద్ధంగా ఉంది. మరి మోడీ గారి నాయకత్వంలో రైతాంగానికి సాయం చేపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఒక రైతులనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి మాయ మాటలు చెప్పి గ్యారంటీలు ఇచ్చి ఓట్లు దండుకున్న కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క పని కూడా చేయదు. ఈ ఎన్నికల కోడ్ పేర పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మేము అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఎన్నికల కోడ్ అని చెప్తున్నారు. ప్రజలారా మీరు గమనించండి, రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి దేశం కోసం ధర్మం కోసం పోరాటం చేస్తున్నా, ధర్మాన్ని రక్షిస్తున్నా, దేశాన్ని రక్షిస్తున్నా మోడీ గారి నాయకత్వంలో మరి ఏ విధంగా పాలన ఉందో దయచేసి మీరు చూసి ఆలోచన చేయాలి, గమనించుకోవాలి. ఈ దేశానికి ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష మరి మోడీ గారు, మరి ఆ మోడీ గారి పాలనలో ఇంకా ముందుకు పోవాలి అని అంటే మరి మీరందరూ కూడా మోడీ గారిని ఆశీర్వదించాలి. మా రైతన్నలారా మీరు ఆలోచన చేయాలి, మీ పక్షాన మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
పార్టీ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో రైతుల కోసం సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా రైతులకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి హామీలు ఇచ్చి రైతులకు ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇదివరకు 10,000 ఇస్తే నేను 15,000 అకౌంట్లు వేస్తా, 2 లక్షల రుణమాఫీ చేస్తా, కౌలు రైతులకు ఇస్తా, అదేవిధంగా వరి పంటకు అదనంగా 500 రూపాయలు బోనస్గా నేను ఇస్తా, ఇట్లాంటి అన్ని మాయమాట పంట నష్టపోయిన వాళ్ళందరికీ కూడా నేను 25,000 రూపాయలు ఇస్తా అని మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, దొంగ గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏది నెరవేర్చకపోగా ఇంకా మాయ మాటలు చెప్తూ ఓ దిక్కు ప్రాజెక్టులలో నీళ్లున్నాయి, గేట్లు ఓపెన్ చేసి ప్రజలకు ఇవ్వకుండా ఇలా ప్రజలు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే నేను గేట్లు ఓపెన్ చేస్తా, నేను గేట్లు ఓపెన్ చేస్తా అని చెప్పి వేరే పార్టీ వాళ్ళని తీసుకొచ్చి గేట్లు ఓపెన్ చేసి వేరే పార్టీని తీసుకొస్తున్నారు తప్పితే రైతులకు నీళ్ళు వదిలిపెట్టేది లేదు. ఈ పార్టీ నేను మీటింగ్ పెడతాను, 10 లక్షల మందిని తీసుకొస్తా, ఇంకో 10 లక్షల మంది, ఈ ఒక్క ఆరాటం తప్పితే రైతుల కోసం ఇలా రైతులకు ఏ విధంగా ఇబ్బంది జరుగుతుంది, నీళ్ళు లేక ఏ విధంగా ఇబ్బంది పడుతుండ్రు, రుణమాఫీ లేకుండా ఏ విధంగా ఇబ్బంది పడుతుండ్రు, రైతు బంధు లేక ఇబ్బంది పడుతుండ్రు, ఇవన్నిటిని గురించి ఆలోచించకుండా మాయ మాటలు ఇంకా దొంగ మాటలు చెప్పి ఒకసారి అధికారంలోకి వచ్చి ఇంకోసారి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నువ్వు ఇలాంటి గ్యారెంటీలు 60 ఇచ్చినా ఈరోజు రైతులు నీ పక్షాన ఉండరు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏమి హామీ ఇవ్వకపోయినా ఇలా రైతన్నలకు ఏదైతే ఎరువుల రూపాన సబ్సిడీలు ఇస్తూ రైతులను ఆదుకుంటున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. తప్పకుండా నువ్వు మోసం చేస్తున్నావు కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రైతన్నలకు చెప్పేది ఒక